Shubhamastu dot co కమ్మవారి ప్రత్యేక వివాహ వేదిక. కమ్మనైన వివాహాలకు అమ్మలాంటి చిరునామా. ప్రతి ఇంటి పేరుకు ఏదో ఒక చరిత్ర ఉంటుంది. చెప్పుకునేందుకు వింతగా అనిపించినా ఇది నిజం. ఎవరింటి పేరైనా ఊరికే రాదు, దాని వెనుక ఏదో ఒక కథ ఉంటుంది. అన్ని కులాల్లోనూ ఇది కామన్ పాయింటే. ఇక కమ్మ కులంలోని ఇంటి పేర్లలో ఇలాంటివి చాలానే కనిపిస్తాయి. ఇప్పటికే ఊర్ల పేర్ల నుంచి వచ్చిన కమ్మవారి ఇంటి పేర్ల గురించి చర్చించుకున్నాం. ఇప్పుడు అలాంటి మరో ఇంట్రెస్టింగ్ టాపిక్తో మీ ముందుకొస్తున్నాం. ఈ ఎపిసోడ్లో మనం చర్చించుకునే అంశం ఆహార పదార్థాల పేరుతో వచ్చిన కమ్మవారి ఇంటి పేర్లు. ఆ ఇంటి పేర్లతో ఎవరైనా ప్రముఖులు ఉన్నారా? ఏ ఏ ఆహార పదార్థాలతో కమ్మవారి ఇంటి పేర్లున్నాయి? ఇలాంటి వాటిలో పిండి వంటలతో వస్తున్న పేర్లేవి? రోజూ తినే ఫుడ్ ఐటమ్స్తో వస్తున్న ఇంటి పేర్లేంటి? ఇలాంటి ఆసక్తికరమైన విషయాలు ఇప్పుడు చూద్దాం. అట్లూరు. ఇది కడిమేడల, దాసనూళ్ల, నుదురుళ్ల, వెంగళనీడు, చెన్నూరు గోత్రాల్లో కనిపిస్తుంది. అట్లు అనే ఆహార పదార్థం మనందరికీ తెలిసిందే. ఇది మనం రోజూ తినే దోశ లాంటి డిష్ ఐటెం. ఇక అట్లూరి పేరుతో ఎంతోమంది గొప్పవారు కమ్మకులంలో ఉన్నారు. అట్లూరి పుండరీకాక్షయ్య ప్రముఖ నిర్మాతగా ఎన్నో సినిమాలను తీశారు. ఎన్టీఆర్తో ఈయనకున్న అనుబంధం విడదీయరానిది. మహామంత్రి తిమ్మరుసు, శ్రీకృష్ణావతారం, మావారి మంచితనం లాంటి హిట్ సినిమాలను అందించారు. ఇక అట్లూరి పూర్ణచంద్రరావు కూడా ప్రముఖ నిర్మాతే. ఈయన కూడా పంతొమ్మిది వందల అరవై నుంచి డెబ్బై రెండు మధ్య మంచి సినిమాలను నిర్మించారు. ఆడపడుచు, మాతృదేవత వంటి హిట్ సినిమాలను టాలీవుడ్కు అందించారు. అన్నం. ఈ ఇంటి పేరు చెరుకుమళ్ల గోత్రంలోనే కనిపిస్తుంది. ఇది కూడా మనం రోజూ తినే ఆహార పదార్థమే. ప్రత్యేకించి దక్షిణ భారతదేశంలో అన్నం తిననిదే ఉండలేం. ఈ ఇంటి పేరుకు కొంచెం దగ్గరగా మరిన్ని ఇంటి పేర్లు మనకు కనిపిస్తాయి. అవి అన్నంగి. ఇది తిరువళ్ళ, పమిడిపాళ్ల, పెంజర్ల, పైడిపాల, రేచర్ల గోత్రాల్లో కనిపిస్తుంది. అన్నం రెడ్డి అనే ఇంటి పేరు చెన్నమళ్ల గోత్రంలో చూడొచ్చు. అన్నదానపు అనే ఇంటి పేరు తాటిపాల గోత్రంలో కనిపిస్తుంది. అన్నమనేని అనే ఇంటి పేరు పమిడిపాల, పైడిపాల గోత్రాల్లో కనిపిస్తుంది. అన్నవరపు అనే ఇంటి పేరు వెల్లుట్ల గోత్రంలో ఉంటుంది. అన్నాబత్తుని అనే ఇంటి పేరు కొమర్లపూడి, విప్పర్ల గోత్రంలో కనిపిస్తుంది. అప్పాల ఈ ఇంటి పేరు ఇనుకొండలు లేదా వినుకొండలు అనే గోత్రాల్లో కనిపిస్తుంది. అప్పాల అనేది అప్పల అనే దానికి దగ్గరగా ఉంటుంది. ఇది ఒక రకమైన పిండి వంట. అరిసెల అనే ఇంటి పేరు కూడా కమ్మకులంలో కనిపిస్తుంది. ఇది శ్రీకాంత అనే గోత్రంలో ఉంటుంది. అరిసెలు అనేది కూడా ఒక తీపి పదార్థం. తెలుగువారు ఎక్కువగా ఇష్టపడి తినే వంటకం. ఉప్పు అనే ఇంటి పేరు చేమళ్ల గోత్రంలో కనిపిస్తుంది. ఉప్పు అనే పదార్థాన్ని అన్ని వంటల్లో వాడుతూ ఉంటాం. టాలీవుడ్లో ఓ వెలుగు వెలిగిన హీరో శోభన్ బాబు ఇంటి పేరు ఇదే. ఈయన పూర్తి పేరు ఉప్పు శోభనాచలపతిరావు. ఈయన కృష్ణా జిల్లా నందిగామలో జన్మించారు. ఇప్పటికీ ఇంటి పేరు కలవారు కృష్ణా జిల్లాలో చాలామందే కనిపిస్తారు. ఇక ఉప్పు అనే పేరుకు సారూప్యంగా ఉప్పుగుండ్ల అనే ఇంటి పేరు కూడా ఉంటుంది. ఇది తాటిపాల, వేంపాళ్ల గోత్రాల్లో కనిపిస్తుంది.
ఉప్పుటూరు అనే ఇంటి పేరు గోగునూళ్ల, చెరుకుమళ్ల, విప్పర్ల, వెనిగళ్ల, వెలగనూళ్ల గోత్రాల్లో కనిపిస్తుంది. ఉప్పులూరి అనే ఇంటి పేరు ఇనగండి, కనకమడుగుల, కనుమనూళ్ల, కొండమడుగుల, కొండ్రగుంట, పిప్పళ్ల, విప్పర్ల గోత్రాల్లో కనిపిస్తుంది. కందికట్టు అనే ఇంటి పేరు ఆరునూళ్ల అనే గోత్రంలో కనిపిస్తుంది. ఇది చారులాంటి ఆహార పదార్థం. కాజా అనే ఇంటి పేరు ఇన్నూళ్ల, పమిడిపాల, యవనూరు, వెల్లుట్ల, వేనూళ్ల, వెన్నెల అనే గోత్రాల్లో కనిపిస్తుంది. ఇది తీపి ఆహార పదార్థం. కాకినాడ కాజా తెలియని వారు ఉండరు. గంజి అనే ఇంటి పేరు పోగునూళ్ల గోత్రంలో కనిపిస్తుంది. గంజి అనేది ఓ ఆహార పదార్థం. అన్నం వండే సమయంలో ఇదొస్తుంది. దీనికి సారూప్యంగా గంజికుంట అనే ఇంటి పేరు కూడా కనిపిస్తుంది. ఇది పునుగోటి గోత్రంలో ఉంటుంది. చల్లా అనే ఇంటి పేరు తిరునూళ్ల, పాపిలి, నుసుళ్ల, పొట్నూరు, పొట్లూరు, మారుట్ల, మారేడు, ముసునూర్ల, మొగిలిచెర్ల, మొగలిరేకుల, విప్పర్ల, బిల్వపత్ర అనే గోత్రాల్లో కనిపిస్తుంది. చల్ల అనేది మజ్జిగకు మరో నామం. దీనికి సారూప్యంగా కొన్ని ఇంటి పేర్లు ఉన్నాయి. అందులో చల్లగుండ్ల అనే ఇంటి పేరు ప్యాపిలి, పైడిపాల, పొట్నూరు, రేచర్ల, వజ్రాల, వెలిసాల, వడ్డిచెర్ల, వెల్లుట్ల, విప్పర్ల గోత్రాల్లో కనిపిస్తుంది. ఇక చల్లపల్లి అనే ఇంటి పేరు అచ్చర్ల, పమిడిపాల, పైడిపాల, ముదునూళ్ల, రేచర్ల, మర్రిపాళ్ల, మర్రిపాల అనే గోత్రాల్లో కనిపిస్తుంది. చల్లమల అనే ఇంటి పేరు వంశనాళ్ల అనే గోత్రంలో కనిపిస్తుంది. తేనె అనే ఇంటి పేరు కూడా కమ్మకులంలో కనిపిస్తుంది. ఇది పగిడిపాల గోత్రంలో ఉంటుంది. ఇది ఒక ఔషధ గుణం కలిగిన పదార్థం. దీనిని చాలా వాటిల్లో వాడతారు. ధనియాల అనే ఇంటి పేరు కనపర్తి, చెరుకూరు, మేడిపాల గోత్రాల్లో కనిపిస్తుంది. ధనియాలు అనే మసాలా పదార్థాన్ని చాలా వంటకాల్లో వాడతారు. నూనె అనే ఇంటి పేరు పైడిపాల గోత్రంలో కనిపిస్తుంది. నూనె వాడకుండా ఏ రకమైన వంట కూడా చేయలేం. నేతి అనే ఇంటి పేరు కూడా కమ్మవారిలో కనిపిస్తుంది. ఇది కూడా ఆహార పదార్థాల్లో వాడతారు. పచ్చిపులుసు అనే ఇంటి పేరు పమిడిపాల, మానూళ్ల, మావునూళ్ల గోత్రాల్లో కనిపిస్తుంది. పచ్చిపులుసు అనే చారులాంటి పదార్థం తెలియని తెలుగువారు ఉండరు. పాశ్యం అనే ఇంటి పేరు కూడా కమ్మకులంలో ప్రముఖంగా కనిపిస్తుంది. దీనిని పమిడిపాల, ముసునూళ్ల గోత్రాల్లో చూడొచ్చు. పాశ్యం అంటే తీపి పదార్థానికి మరో నామం. తెలంగాణలో చాలా చోట్ల తీపి పదార్థాలను పాశ్యం అని పిలవటం పరిపాటి. పులగం అనే ఇంటి పేరు కూడా కమ్మకులంలో చూడొచ్చు. ఇది విప్పర్ల గోత్రంలో కనిపిస్తుంది. ఇది కూడా తీపి పదార్థాలకు మరో నామం. బచ్చలకూర అనే ఇంటి పేరు మారుట్ల, వెల్లుట్ల, చింతపల్లి అనే గోత్రాల్లో కనిపిస్తుంది. బచ్చలకూర అనేది ఒక ఆకుకూర. దీనిని తెలుగువారు ఇష్టంగా తింటారు. బువ్వ అనే ఇంటి పేరును కమ్మకులంలో గమనించవచ్చు. దీనిని మునుగోటి గోత్రంలో చూడొచ్చు. అన్నానికి పర్యాయ పదమే బువ్వ. బెల్లం అనే ఇంటి పేరు కలపాల, పమిడిపాల, పాలేటి, పాలడుగు గోత్రాల్లో కనిపిస్తుంది. ఇది కూడా ఒక తీపి పదార్థం. దీనికి సారూప్యంగా బెల్లంకొండ అనే ఇంటి పేరు కూడా చూడొచ్చు. ఈ ఇంటి పేరుతో సినీ రంగంలో ప్రముఖ నిర్మాత ఉన్నారు. ఆయనే బెల్లంకొండ సురేష్. ఈయన ఆది, లక్ష్మీ నరసింహ, గోలీమార్, నాగవల్లి లాంటి ఎన్నో హిట్ సినిమాలను ఇండస్ట్రీకి అందించారు. ఇక బెల్లంకొండ అనే ఇంటి పేరు పమిడిపాల, పైడిపాల, మున్నూళ్ల, ముసునూళ్ల, రేషము, వజ్రనూళ్ల, విష్ణు గోత్రాల్లో కనిపిస్తుంది. కమ్మకులంలో మంచినీళ్ల అనే ఇంటి పేరు కూడా కనిపిస్తుంది. ఇది కొమరవోలు, గొట్టిపాల, పమిడిపాల, పమిడినూళ్ల, బొగ్గారపు గోత్రాల్లో కనిపిస్తుంది. దీనికి సారూప్యంగా మంచినేని అనే ఇంటి పేరును కూడా గమనించవచ్చు. ఇది కొమరవోలు, కొమరోలు గోత్రాల్లో కనిపిస్తుంది. ముల్లంగి అనే ఇంటి పేరు కాశీపల్లె గోత్రంలో కనిపిస్తుంది. ముల్లంగి అంటే ఒక రకమైన దుంపకూర. తెలుగువారు దీన్నిష్టంగా తింటూ ఉంటారు. మన కళ్ల ముందు రోజూ కనిపించే ఆహార పదార్థాల నుంచి పుట్టుకొచ్చిన ఇంటి పేర్లే ఇవన్నీ. ఇక వ్యవసాయ పనిముట్లు, వృక్షాలు, పంటలు, జంతువులు ఇలా ఎన్నో అంశాల ఆధారంగా చాలా ఇంటి పేర్లే పుట్టుకొచ్చాయి కమ్మకులంలో. సహజంగానే వ్యవసాయమే వృత్తిగా జీవనం సాగిస్తూ ఉండడంతో కమ్మవారి ఇంటి పేర్లు కూడా వాటి చుట్టే తిరిగాయి. అలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ విషయాలను వచ్చే ఎపిసోడ్స్లో మీకందించే ప్రయత్నం చేస్తాం. Shubhamastu dot co కమ్మవారి ప్రత్యేక వివాహ వేదిక. కమ్మనైన వివాహాలకు అమ్మలాంటి చిరునామా.